అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మెత్తల కర్రీ అయితే చేసుకుంటున్నామండి. మెత్తలండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇదైతే చింతప్పడాలండి. వేసవికాలంలో చింత చిగురు కోసుకుని దీంట్లో కొంచెం కారం ఉప్పు వేసుకుని అప్పడాలు కింద చేసి ఎండబెట్టుకోవాలండి. ఎప్పుడైనా మన కూర లేనప్పుడు ఇది వేసుకుని ఉల్లిపాయ వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. ఎండు చేపల్లో రొయ్యల్లో కట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఆయిల్ అయితే కొద్దిగా పసుపు అయితే వేసాను. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసుకుందాం. ఇప్పుడైతే మెత్తళ్ళు వేపించుకోవాలండి. చూడండి, మెత్తళ్ళు అయితే వేపిస్తాను, బాగా వేపించుకోవాలండి. ఎంతమందికి ఇష్టమండి చింత చింతప్పడాలు మెత్తళ్ళు కూర? మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. చూడండి, ఇవైతే వేగిపోయి ఇప్పుడైతే తీసేసుకుందామండి. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసాను. ఎండు చేప కూరలో పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి. దీంట్లో కొంచెం అయితే ఉప్పు వేసాను. ఆల్రెడీ చింతప్పడాలు ఉప్పు వేసానండి. దీంట్లో దీంట్లో కొంచెం కారం అయితే వేసానండి. కలిపి కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. ఎక్కువ నీళ్ళు అయితే అవసరం ఉండదండి. వాటర్ అయితే వేసాను. ఇప్పుడైతే మెత్తలు వేసుకుందామండి. దీంట్లోనే చింతపడాలు కూడా వేసుకుందామండి. చూడండి, ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అలా ట్రై చేయండి. ఇప్పుడైతే చించిగురు చాలా దొరుకుతుంది, వర్షాకాలం కదండి, చించిగురు ఎక్కువ దొరుకుతుంది. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసుకున్నానండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉంటే చింతప్పడాలు మెత్తల కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. Thank you for watching.